హలో అక్కాయిలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది ఇదిగో ఇవాళ మాది చికెన్ కర్రీ అనమాట. ఉడుకుడుగ్గా ఎలా లాగిస్తున్నానో చూడండి. సరే, చికెన్ ప్రాసెస్ చూద్దాము. అందరూ లే అందరూ చేసుకునే విధంగానే చేశానండి. మీకు నై మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఏంటంటే నేను నిన్న ఇంట్లోకి సరుకులు అవి తీసుకొని మా అమ్మాయి నేను వచ్చామన్నమాట. వచ్చేటప్పుడు మా అమ్మాయి ఏమో సరుకులు చేతులు నిండా ఉన్నా కూడా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చింది. నేనేమో మర్చిపోయాను. ఇంతలోకి మా అబ్బాయి కూడా అలానే వచ్చాడు. మా అబ్బాయి మీద అయితే అరిశాను, ఇందాక నువ్వు కూడా అలానే చేసావమ్మా అనంది. నిజంగానండి నేను మర్చిపోయాను. మామూలుగా అయితే కాళ్ళు కడుక్కునే వస్తాను. కాళ్ళు కడుక్కునే విషయం అనగానే నాకు ఒకటి మాట గుర్తుకొచ్చింది. ఒకసారి ఏం జరిగిందంటే మా అబ్బాయి పడుకొని ఉన్నాడు అనమాట. నేను మా అబ్బాయి మా అమ్మాయి అందరం పడుకొని ఉండాము. పడుకొని ఉన్న తర్వాత ఏం జరిగిందంటే ఒకటి ఏంటో చీకటిగా పిల్లోడి మీద ఎక్కుతున్నట్లుగా అనిపించింది. అనిపించి నిద్రపోతుంటే అనిపించింది. అనిపించి ఉలిక్కిపడి లేచి, ఏంది పిల్లోడి మీద ఏందో ఎక్కుతున్నట్లు అనిపిస్తుంది ఏంది అని అని చెప్పి లేచి వెళ్ళి పిల్లోడి పక్కన పడుకొని పిల్లోడి మీద చెయ్యేసి పడుకున్నాను అనమాట. పడుకున్న తర్వాత ఇంక పిల్లోడి మీద నుంచి లేచి నా మీదకి వచ్చి నా మీద ఎక్కటానికి చాలా ప్రయత్నం చేస్తుంది. చేస్తుంటే నేను నాయనా ఏడుకొండలవాడా నాయనా ఏడుకొండలవాడా అని అంటున్నాను. నేను నాయనా ఏడుకొండలవాడా అంటుంటే అది ముసలమ్మ అనమాట. అసలు ఆమె స్తోత్రాలు పాడుతుందండి. దయ్యం వేదాలు వల్లించటం అంటే ఏంటో నాకు తెలియదు, కానీ ఆమె నాకు నాకు ధీటుగా నేను నాయనా ఏడుకొండలవాడు నాయనా ఏడుకొండలవాడు అంటే ఆమె స్తోత్రాలు పాడుతుంది. ఏంది ఈమె ఇలా స్తోత్రాలు పాడుతుంది ఏంది అని అని చెప్పి పైకి లెగుద్దామని ఎంత ట్రై చేశానోనండి. అసలు చేతులు రావట్లేదు, కాళ్ళు రావట్లేదు. ఇక నేనేం చేయాలో నాకు అర్థం కాక నాయనా ఏడుకొండలవాడా నాయనా ఏడుకొండలవాడా అని మనసులోనే అనుకుంటున్నానంటండి. తర్వాత ఎప్పటికో తెలివి వచ్చింది. తెలివి వచ్చిన తర్వాత గబాగబా లేచి చీపురు కట్టలు అవి తీసుకొచ్చి మంచం కింద వేసుకొని కూర్చొని ఆంజనేయ స్వామి దండకం చదువుతా తెల్లారయిందాకా అలానే కూర్చున్నా. కూర్చుంటా నిద్రపోయాను. నిద్రపోగానే మళ్ళీ కనపడిందండి ముసలమ్మ. మళ్ళీ దేవుని స్తోత్రిస్తా అట్లానే కూర్చుండిపోయాను అనమాట. ఏ తెల్లారిన తర్వాత నాగరాజు నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని అని మా అబ్బాయిని అడిగానండి. మా అబ్బాయి చెప్పట్లేదండి ఎంత అడిగినా కూడా. ఏ ఎందుకు ఏ ఎందుకు అని అంటున్నాడు. అంటే ఒరే చెప్పరా ఎక్కడికి వెళ్ళావురా అంటే నేను ఎక్కడికి వెళ్ళలేదు ఇక్కడే ఉన్నాను అని వాదన ఆడుతున్నాడండి. కాదురా నాకు రాత్రి ఇట్లా కల్లోకి వచ్చింది, ఇట్లా ఒక ముసలామె నాకు ఎదురు, నేను నాయనా ఏడుకొండలవాడా అని స్తోత్రాలు పాడుతుంటే ఆమె నాకు ఎదురు మంత్రాలు చదువుతుందిరా, దయ్యం మంత్రాలు చదివేది ఏందిరా, నువ్వు ఎక్కడికి వెళ్ళావు నిజం చెప్పరా అని అన్నానండి. అంటే అప్పుడు చెప్పాడండి. మా అబ్బాయి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడంటండి. వాళ్ళు వాళ్ళ నాయనమ్మది సంవత్సరికం అంట. పైన సామానం అందవని వీడు సన్నగా ఉండాడని పైకి ఎక్కించి కొంచెం సామానం సదరమన్నారంట. ఆమె ఫోటోలు వాళ్ళ నాయనమ్మ ఫోటోలు అవన్నీ క్లీన్ చేశారంట. అవన్నీ చక్కగా సదిరారంట సంవత్సరికం అని చెప్పి. వాళ్ళు ఏముట్లురా అని అడిగానండి. అడిగితే వాళ్ళు బ్రాహ్మలంట. ఆమె చనిపోయిందంట. ఆమె చనిపోయి సంవత్సరం అయిందంట. సంవత్సరికానికి అవన్నీ సదిరారంట. ఆమె ఫోటోలు ఆమె వస్తువులు అన్నీ మూటగట్టి పైన పడేశారంట మచ్చు పైన. అవన్నీ ఈ పిల్లోడు తీసాడంట. సరే తీసాడు, అంతా బాగానే ఉంది. ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి కదండి. హెల్ప్ చేయటం వల్ల తప్పేం లేదు. కాకపోతే ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని రావాలి కదా. మా అబ్బాయికి ఒళ్ళంతా బద్ధకమేనండి. అసలు కాళ్ళు చేతులు కడుక్కోనే కడుక్కోలేదు.
ఎంత చెప్పినా ఇనడండి. ఇంకా అలా కనపడిందనమాట. ఇహ ఆ పిల్లోడికి చెప్పంగాల్నే, అమ్మా వాళ్ళు బ్రాహ్మలమ్మ అయితే అయ్యుంటది. ఆ ముసలిదే వచ్చుంటది. ఆమె సామానమే తీసామమ్మా అని చెప్పాడండి. ఇంకప్పుడు నాకు ఉలిక్కిపడ్డాననమాట. ఇట్లా పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారంటే, బయటకు వెళ్ళొచ్చినప్పుడు మనం కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రావాలి అని పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క మాట ఎంతో అర్థం ఉంటదండి. మనం పాటించాలి అనేది ఈ విషయం వింటే గాని నాకు తెలియలేదు. నిజమేనండి. బయటకు మనం ఎక్కడికెళ్ళొచ్చినా కాళ్ళు కడుక్కొనే లోపలికి రావాలి. సరేనండి. ఇది చెప్తున్నాను మర్చిపోయాను చికెన్ ప్రాసెస్ చెప్పడం. ఇదిగో ఇప్పుడు చెప్తాను. ఎంతసేపులేండి, సింపుల్‌గా అయిపోద్ది. చికెన్ శుభ్రంగా కడుక్కొని తర్వాత ఆయిల్ పోసుకొని ఆయిల్‌లో చికెన్ ఏసుకోవాలి. చికెను ఏసుకోగానే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు ఏసుకొని ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత ఏ ఏ ఉడకనిచ్చిన తర్వాత టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ నలుపుకొని ఏసుకోవాలి. తర్వాత ఆహ్, కొంచెం పసుపు, ఉప్పు ముందే ఏసేసాం కదా! కొద్దిగా పెరుగు, కొద్దిగా లెమను ఎయ్యాలి. కొద్దిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మళ్ళీ దాంట్లో కొంచెం కారం ఎయ్యాలి. కారం ఏసిన తర్వాత టమోటా, ఆనియన్స్ ఏస్తామనమాట. అవి కూడా ఏసిన తర్వాత చక్కగా ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా మళ్ళీ నూనె ఆయిల్ పైకొచ్చేదాకా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెం టేస్ట్ చూసుకొని ఉప్పు, కారం తగ్గితే మళ్ళీ కొద్దిగా ఏసుకోవాలి. నాకైతే కొంచెం తగ్గిందండి. కొంచెం వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర ఏసేసుకొని, ఇహ మనం కొత్తిమీర ఏసిన తర్వాత ఆగే ప్రసక్తి ఉండదు గదండీ! ఏం చేశానంటే ఇహ పళ్ళెం తీసుకొని ముందు ఇహ అన్నం పెట్టేసేసుకుంటున్నాననమాట. చూడండి, ఇహ ఆగే ప్రసక్తి మాత్రం ఉండదు తినటానికి మాత్రం. అప్పటికే మూడున్నర అయిపోయిందండి. ఆకలి బాగా ఏస్తుంది. ఇహ ఇంట్లో పనంతా చూసుకొని, ఇహ కూరొండేసరికి మూడున్నర అయిపోయింది. ఇహ అన్నానికి ఆగలేకపోతున్నాననమాట. అదిగాక ఏదన్నా వండితే మనం పొరపాటున కూడా ఆగం కదా! ఇహ ఏసేసుకున్నాననమాట. వేడి వేడిది పొయ్యి మీద ఉండంగానే అప్పుడే కట్టేసాము. హ్మ్. ఇహ ఏసేసుకున్నాం. కొద్దిగా ఆహ్, కూరను కొద్దిగా రైసు తీసి మా ఆయనకి, మా అత్తగారికి ఇంటి పైన పెట్టొచ్చాను. చనిపోయారు గదా! ఇంట్లో నీసు వండినప్పుడు కొంచెం పైన పెట్టాలంటారు గదా పెద్దలు. అందుకని ఇంటి పైన పెట్టొచ్చాను. పెట్టేసొచ్చి ఇహ మన పళ్ళెంలో వడ్డించుకున్నాము. వేడి వేడిగా కాలిపోతుందనమాట. కాలిపోతుంటే అసలు అయినా కాలినా కూడా మనం ఆగంగా. ఇహ అదిగాక ఆకలి మీద ఉండాము. కాలుతా కాలుతా ఉండంగానే నోట్లో ఏసేసాను. మా అమ్మాయి అంటుంది, "ఎందుకమ్మా నీకు అంత ఆత్రము? కొద్దిగా చల్లారనీయమ్మా" అంటుంది. అంటే నేను వండలేనమ్మో, నాకు నీరసం వచ్చేసేసిందో, ఇక నేను ఆగనమ్మో అని చెప్పి తింటున్నాను. లెగ్ పీస్ తీసాననమాట. లెగ్ పీస్ తీస్తే కాలిపోతుంది. కాలిపోయినా కూడా ఆగంగా మనం. కాలిపోని ఇంకొకటి అవని అదిగో కాలుతా మళ్ళీ కింద పడేసాను. ఊదుకుంటున్నాననమాట. కింద పడేసి మళ్ళీ తీసుకొని తినేసాను. ఇహ కొద్దిగా తిన్నాక అప్పుడు మన ఆత్రం ఆగింది. సరేనండి. మీరు ఇదే విధంగా సింపుల్‌గా చికెన్ కర్రీ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండబ్బా! సబ్స్క్రైబ్ చేయండి.